ఎందుకు మన పేర్లు జీవగ్రంథంలో కనబడతలేదు? మన ఆనందం వేరైపోయింది, మన ఆలోచనలు వేరైపోయింది. చూడండి ఒకసారి లూకా సువార్త 10వ అధ్యాయం 20 వచనం. ప్రభు ఏం చెప్తున్నాడు శిష్యులతో? లూకా 10:20. నిద్రపోయే వారు స్తోత్రం చెప్పండి. మా వాళ్ళు చాలా తెలియగలరు. చెప్పండి. అయినను దెయ్యములు మీకు లోబడుచున్నాయని సంతోషింపక మీ పేర్లు పరలోకమందు రాయబడి ఉన్నవని సంతోషించమని. జాగ్రత్తనండి. శిష్యులతో ప్రభు అంటాడు, ఇదిగో ఇద్దరిద్దరుగా మీ కనబడుతున్న గ్రామాలకు వెళ్ళి సువార్త చేసి రండి. ఇన్ని రోజులు అక్కడ తరఫీ తీసుకున్నారు కదా, నేను ప్రార్థన చేస్తాను, దెయ్యాలు పోయినాయి కదా, రోగులు బాగయ్యారు కదా, సువార్త చెప్పే కదా, దేవుని మాటలు ఏం చెప్పాను తెలుసు కదా, రాజ్య సువార్త ఏం తెలుసు కదా. ఒకసారి మీరు వెళ్ళి మీ వంతుగా నేనున్నప్పుడే వెళ్ళి సువార్త చేసిరండి అని ఇద్దరిద్దరుగా పంపిస్తే వాళ్ళు వెళ్ళిన ప్రాంతాల్లో అడుగు పెడుతుండగానే, పేతురు అన్నయ్య అడుగు పెడుతుండగానే, ఆ ఊర్లో పొలిమేరలు ఉండగానే దెయ్యాలు పట్టిన వాళ్ళందరూ కూడా పొలిమేర కాడ కూర్చునేవాళ్ళు. ఏయ్ ఏం రా ఎక్కడున్నారు, మా ఊరు ఎందుకు వస్తున్నావు అయ్యా, సైతాన పో. అక్కడే వాళ్ళని కాల్చి పడేసి ఇంటి ఊళ్ళోకి వచ్చి సువార్త చేసేవాళ్ళు. అసలు ఏ సంబరపడరో తెలుసా? యేసు ప్రభు చెయ్యెత్తే పడిపోయారు. అసలు వీళ్ళు చెయ్యెత్తే కాదు, నడుస్తుంటే పడిపోతున్నారు దెయ్యాలు పట్టిన వాళ్ళు. అసలు అబ్బో, అసలు ఏం అద్భుతాలండి, అసలు మిరాకిల్స్ అండి. అసలు యేసు ప్రభు కంటే ఎక్కువ అద్భుతాలు జరిగేస్తున్నాయి వీళ్ళ దగ్గర. మురిసిపోయారు నాకు, అసలు మాకు తిరుగులేదే, అభిషేకం దిగిందే, నైటింగ్ ఉంది మా మీద, మమ్మల్ని చూస్తేనే దెయ్యాలు రెండేసి వస్తాయి. అసలు దెయ్యపు శక్తులు అలాంటి చాలా ఎక్కడ వచ్చేస్తాయి, స్టేజీలు కాడ గోల గోల చేస్తాయి. అసలు మామూలు ఉండదా, మామూలు మినిస్ట్రీ కాదు అని సంబరపడిపోతుంది. ప్రభు ఏమన్నాడు, రే బాబు దెయ్యాలు పారిపోతున్నాయని సంతోషించక నీ పేర్లు జీవగ్రంథంలో ఉన్నాయని సంతోషపడంటారు నాయనా. దెయ్యాలు పోతున్నాయి చాలు మాకు, మేము ప్రార్థన చేస్తే టచ్ అంటే దమాదం పాడుతున్నారు చాలు. ఏ సైతాన్ బయటికి రా అంటే అని బయటికి వస్తున్నాయి. అసలు మామూలు లేదు, కడుతులు కరుగుతున్నాయి, చెవిటోళ్ళు అంటున్నారు, గుడ్డోళ్ళు చూస్తున్నారు, మోగోళ్ళు మాట్లాడుతున్నారు, గుంటోళ్ళు ఎగిరి గంతేస్తున్నారు. అసలు మామూలు లేదా. యేసు ప్రభు కంటే ఎక్కువ కార్యాలు మాకాడ జరుగుతున్నాయి. ఏందట? అబ్బే కుదరదురా నాయనా, నీ పేరు ఏడుండాలా? అది పిన్ని ఏడుండాలి నీ పేరు బాబు? టష్ టష్ టష్.
మా అయ్యగా టచ్ అంటే మామూలుగా ఉంటుందా అసలు? దమ్మ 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 అంటే అసలు చింతకాయలు రాలినట్టు రాలుతారు. అది మా పిన్ని పాస్టర్ అంటే. ఏమనుకున్నావు? ఏం బ్రో పొగరు, ఏ దేనికిరా రొమ్ములు ఇరుతుంది మీ పాస్టర్ని బట్ట? మమ్మల్ని బట్టి రొమ్ములు ఇరిసేవనుకో గుద్దుతాడు రెండు గుద్దులు, మూలన పడతావు. నువ్వు ఎవరిని బట్టి అతిశయించాలా? మా పాస్టర్ అంటే మా అన్న వాక్యం చెప్పాడంటే పిడుగులు పడతాయి. అబ్బో పిడుగులే పడతాయా? అమ్మో మామూలు లేదే అసలు. మా అన్న మరి హల్లెలూయా అంటే మామూలుగా ఉండదు, అంతే మంటలు మండుతాయి. ఎవరిని బట్టి సత్యస్తున్నావు? ఏముండదు అయ్యా. ఇవన్నీ పాత మురుపులు, అవన్నీ మాసిపోయాయి. శిష్యులు అట్టగా ఆనందపడుతున్నారు. మాకు ఒక గుణపాఠం. మేము కూడా హాబీకి ఫెయిల్ అయిపోయి పాత బలి అద్భుతాలు జరుగుతున్నాయి, పాత మిరాకిల్ జరుగుతున్నాయి. కొత్తలో ప్రభువును నమ్ముకొని ప్రార్థనలో బలపడి కొండ మీదకి వెళ్ళి ప్రార్థన చేస్తుంటే నాకు ఒకరోజు, నాకు చిన్నప్పటి నుంచి వ్యాధిగ్రస్తుడిని, అరచేయి అంత పుట్టా నేను. మా నాయనమ్మ అంది, నీకు పిల్లలు పుట్టరేందిరా, ఎందుకురా వాడిని ఆలాడతారు, దెబ్బలో పడేసి రండి అంది. మా తాత ఏమో మా అమ్మని పిలిపించుకొని నేను చూపిస్తాలే అని పిలిపించుకొని వాళ్ళు ప్రభువుని నమ్ముకున్న తొలి దినాలు ఒక డాక్టర్ గారి దగ్గరికి, ఆ డాక్టర్ గారు చదువుకున్న ఆయన ప్రార్థనకి వెళ్ళి ఆయన ప్రార్థనాపూర్వకంగా నాకు వైద్యం ఇచ్చాడు. నేను ట్యాబ్లెట్ రాసేవాను, మీరు రోజు బస్సు ఎక్కిరండి, బస్సు రోజు వస్తుంది కదా, బస్సు ఎక్కిరండి. వెళ్ళేటప్పుడు నేను ఏదో పరమేసి పంపిస్తా, పిల్లగాంటి తెస్తే నేనే దగ్గర ట్యాబ్లెట్ వేస్తానన్నాడు. అట్లా వైద్యం ఇస్తే నేను బతికి బట్ట కట్టా, బ్రతికా. ఆ డాక్టర్ చేసిన ప్రార్థన నన్ను బ్రతికించింది. వైద్యం కంటే ప్రార్థన గొప్పగా పనిచేసింది. నా మీద ఏ శాపం పనిచేసిందో, ఏ కీడు పనిచేసిందో, ఏ దెయ్యం దూరిందో అర్థం కాలే. పుట్టుకతోనే పరిస్థితి అర్థమైపోయింది. నాకు ఏదైనా సమస్య వస్తే మా ఫ్యామిలీ డాక్టర్ ప్రతి వారానికి 2 వారానికి ఏదో ఒకటి జలుబు, దగ్గు, తుమ్ములు, ఏదో జ్వరం ఏదో ఒకటి వస్తూనే ఉంటుంది మన బతుకి. ఆరోగ్యం ఎకరం లేదు. ఒక రోజు గొంతు నొప్పి వస్తుంది, భయంకరం గొంతు నొప్పి స్టార్ట్ అయితే అసలు దాదాపు 2 నెలలు భయంకర బాధ. అసలు మామూలు ప్రభువుని నమ్ముకున్నాను, దేవుడు స్వస్థపరుస్తాడని గదిలోకి వెళ్ళి మోకరించి ప్రార్థన చేశా. అర్ధ గంట చేసి బయటకు వచ్చి కొట్టకేసా, నొప్పిగానే ఉంది. అబ్బా దేవుడు స్వస్థపరిచేంత వరకు నేను ప్రార్థన చేస్తాను. నేను మరలా గదిలోకి వెళ్ళి గంట సేపు ప్రార్థన చేస్తాను. నాకు గొంతు నొప్పి ఉంది, నేను స్కూల్కి వెళ్ళలే, క్లాసెస్కి వెళ్ళలే, ఇంటికాడే ఉన్నా, ఎప్పుడు బాగలేదని గంట కంటే అలా ప్రార్థన చేస్తుండగా మర్చిపోయా నేను. ప్రార్థన ముగించుకుని బయటకు కొట్టకేస్తే అసలు నొప్పే లేదు. ప్రభువా ఎంత అద్భుతం చేసావయ్యా, వైద్యం లేకుండా నాకు ఆరోగ్యం లేదే, నాకు స్పెషల్ ఫ్యామిలీ డాక్టర్ ఉన్నాడే, అసలు ఎంత అద్భుతం చేసావు అంటే, ఫిన్నీ నువ్వు స్వస్థపడ్డమే కాదు, నువ్వు ప్రార్థన చేసి నేను స్వస్థపరుస్తానని. ఆ రోజు మొదలైన ప్రార్థన చేస్తే స్వస్థత జరగడం, ప్రార్థన చేయడం దేవుడి కార్యం చేయడం నాకు సంతోషం అయిపోతుంది. విశ్వాసిని కదా, విశ్వాసంగా పిశాచికి మారకుండా దేవుడు ఒకరోజు ఈ వాక్యం చూపించాడు. లూకా సువార్త చదివితే ఇది తగిలింది. ఒరే దెయ్యాలు పారిపో సంతోషపడకూడదా? అమ్మో అట్టయితే ఇది మనకు వదులు, ఎందుకు వచ్చింది గొడవ, మన లోపల అబ్బో అని ఆనందపడ్డాం అనుకో, ఉన్నది పోతురు అని నాకు నేను బాధ చేసి కామయ్యా. దేవుడు కాక అలా ఏం లేదు, అంతా యేసులోనే ఉంది. అని చెప్తున్నా, వాక్కును పంపి రోగులు బాగు చేశాడు. నా ఆశ ఏంటి తెలుసా? ప్రత్యేక ప్రార్థన చేసి స్వస్థత కాదు, వాక్యం వింటుండగానే రోగులు స్వస్థత పొందుదురుగాక, పోవునుగాక, కణుతులు కరిగిపోవునుగాక, గడ్డలు పగిలిపోవాలి, కరిగిపోవాలా? కరిగిపోతే బాగుంటుంది. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. పగిలిన గడ్డ నొప్పి ఎక్కువైపోతుంది. దేవుడికి మహిమ కలుగునుగాక. స్వస్థత వాక్కు ద్వారా కలుగుద్ది. వాక్యమే నిన్ను స్వస్థపరిచేది. వాక్యం నిన్ను స్వస్థపరిచిందా? వాక్యం నిన్ను స్థిరపరచుద్ది. It has the great power. దేవుని వాక్యంగా బలం ఉంది, ఆ శక్తి ఉంది. నమ్ము. అందుకని నేను మొత్తుకొని చెప్పేది, వాక్యం విను. ఎంత బాధ ఉన్నా, ఎంత నొప్పి ఉన్న వాక్యం విను. నువ్వు వాక్యం అయ్యేలోపు మళ్ళీ నీ ఒంట్లో కానీ, నీ కాళ్ళలో కానీ, నీ గూట్లో కానీ నొప్పి ఉంటే తర్వాత అడుగు యేసు ప్రభుని. దేవుడికి స్తోత్రం కలుగును గాక. నన్ను అడక్క, ఎవరిని అడగాల? అయ్యగారు తగ్గలేదే అంటే నేను డాక్టర్ అయ్యింది, ఆగిన అడుగు. నాకాడు వచ్చి ఫిర్యాదులు చేసావు, అవసరం లే. ఎవరిని అడగాల? ఆయన అడుగు. నిన్ను ఆయనకు అనుసంధానం చేయడం నా పని. నిన్ను నాకు కనెక్ట్ చేయడానికి, నేను హీరో అవ్వడానికి, నేను సూపర్ అవ్వడానికి కాదు. నేను తగ్గాల, ఎప్పటికైనా నేను తగ్గాల. అందుకనే బాప్తిసం యోహాను అన్నాడు ఏమని? ఎప్పటికైనా నేను తగ్గాల, ఆయన హెచ్చాలా. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. దైవజనుడిగా నేను మరుగవ్వాలా, యేసు ప్రభువే కనపరచబడాలా. Praise the lord, హల్లెలూయా. అప్పుడు సంఘానికి బలం, అది నీకు ప్రయోజనం, అది నీకు క్షేమం, అది నీకు ఆశీర్వాదం. ఎక్కడ మన పేర్లోనే సంతోషించాలి? ఇప్పుడు నీ సంతోషం ఏంటి? ప్రార్థనకు వస్తున్నాం, ప్రభు మమ్మల్ని ఆశీర్వదిస్తున్నాడు, అనుకున్నవన్నీ వస్తున్నాయి, ప్రభువే మాకు ఇస్తున్నాడు తెలుసా. అబ్బా అక్క ఊపించాలి కానీ ఆపు, నేను అంత నైస్ ఊపుతున్నావు, ప్రభువే మాకు అన్నీ ఇస్తున్నాడు తెలుసా. I don't care. మళ్ళీ ఇంగ్లీషు ఈ ఊపుడు చాలు, తోపుడు బండికి. వీటిని బట్టి ఆనందం ఏముంది సార్? ఇవన్నీ మనకు వస్తాయా చెప్పండి? తిప్పలు పడి పోగు చేస్తామా? ఒక రోజున నొప్పులు పడి సత్తామా? అది ఎవడు తింటాడో ఎవడు దక్కుతో తెలీదు.
వీటిని బట్టి ఆనందించడానికి ఏమీ లేదు. నీ ఆనందం భౌతికం అవ్వకూడదు, అది ఆత్మ సంబంధంగా ఉండాలి, అది పర సంబంధమైన ఆలోచనతో కూడి ఉండాలి. పక్షిరాజు కన్నువలె చూడు, నీ పేరు జీవ గ్రంథంలో రాయబడి ఉంది. దేవుడికి మహిమ కలుగునుగాక. పౌలు అపోస్తలుడు ఏమన్నాడు? వాళ్ళ సహకారుల పేర్లు జీవ గ్రంథంలో రాస్తాడు అన్నాడా? రాయబడతాయన్నాడా? రాయబడి ఉన్నాయన్నాడా? It is written, రాయబడ్డాయి అంతే. దాన్ని బట్టి ఆనందించు. నీ పేరు జీవగ్రంథంలో రాయబడాలంటే నువ్వు దేవుని పనిలో సహకారంగా మారాలి, అంతే. ఒక చక్కని ఆప్షన్ ఇచ్చాడు దేవుడు. జీవగ్రంథంలో నీ పేరు రాయబడాలంటే నీవు చేయాల్సిన వంతు, నీ బాధ్యత, నీ కర్తవ్యం, నీ రెస్పాన్సిబిలిటీ నీకు తెలిసి సంఘంలో నువ్వు కనబరిస్తే, నువ్వు దేవుని కనబరిస్తే నీ పేరు జీవగ్రంథంలో ఉంటుంది. ఫ్యాన్ రెక్కల మీద నా పేరు కనబడాలా? నేను ఇచ్చిన ఏరియా మీద నా పేరు కనబడాలా? ఈ పిచ్చి ప్రాకుళ్ళు వద్దు. నేను అందుకని ఆయన నేర్పలే. ఫ్యాన్ ఇచ్చే ఎవరు ఇచ్చేది? దేవుడు ఇచ్చాడు, నీకు ఇచ్చేవంతే. అది నీదా? దేవుడు ఇచ్చింది. మరి దాని మీద నీ పేర్లు ఎందుకు? బడై మోత. యాంపుల బయలు మీద పేర్లు రాస్తారు. ఈయన ఉండకూడదు. ఏది ఇచ్చినా ఈ చేతితో ఇచ్చింది ఈ చేతికి తెలియదు. మరి జనాలకి అక్కడ తెలియాలి, ఎందుకు తెలియాలి? అవసరమే లేదు. ఒకవేళ ఎక్కడ అలా చేసావనుకో, నీ ప్రతిఫలం నువ్వు అక్కడే పొంది ఉంటావు అంతే. అక్కడే ఆ మొత్తం రాసి నీకు ఇచ్చేస్తాడు అంతే. అక్కడికి వెళ్ళకి ఏమి ఉండదు. బాబా నేను ఫ్యాన్ ఇచ్చానయ్యా, అదే నీ పేరు ఉంది కాడా, మరి ఎందుకేడా మూసుకొని కాకుండా. వాస్తవం ఏం చెప్తుంది? వాస్తవం విను. నీ పేరు జీవగ్రంథంలో రాయబడింది, సంతోషించు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఈమె యోగ్యంగా బ్రతికింది కనుక ఈ పేరు ఎక్కడ రాయబడింది? దేవుని పనికి అనుకూలంగా ప్రయోజనకరంగా మారింది కనుక ఈమె పరిస్థితి ఎలా ఉంది? జీవ గ్రంథంలో పేరుంది. ఏ ఓట్ లిస్టులో నా పేరు ఉందా? ఉందా? ఏ మా 4 ఎంత ఏంది? ఏ మాకెవరు రాయింది? మా పేరు లేవా లిస్టులో? ఓ ఏంది ఆడొచ్చాడు మరి ఈడు రాలేదండి? వస్తాడు, వచ్చారా మీకు? మళ్ళీ అడగడం. ఈ దరిద్రం పోవునుగాక. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఈ దరిద్రం పోవాలి తల్లి. మన పేరు ఏడుండాలా? ఏడుండాలా? మీకు ఒకటి తెలుసా? యేసు ప్రభు నమ్ముకొని కఠినంగా నిలబడిన వాళ్ళ పేర్లు, ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు మొత్తం బ్లాక్ అవుతాయి తెలుసా? అప్పుడు ఎవరు నీకు బోబెట్టరు.
ప్రకటన గ్రంథంలో ఉంది ఆ సంఘటన. ఎవరు నీకు బోపెట్టరు, దేవుని ఆనుకున్న వాళ్ళని దేవుడే పోషిస్తాడట. దేవుడికి స్తోత్రం కలుగునగాక. నలుగురితో నారాయణ కులంతో గోవింద గోవిందపురం కదయ్యా. సరే ఏం చేద్దాం, మన తలరాత. నేను అటు పోయావనుకో, నువ్వు పోయేది నరకానికే. అది నేను చెప్పే బోధ. నా బాధ ఏంటంటే నువ్వు పరలోకంలో కనబడాలని నా ఆశ. ఏడా పరలోకంలో కనబడాలని ఆశ. నా పేరు పలానా చోట ఇవ్వాలి. నా అరే శిలాపలక మీద అందరి పేర్లు రాశారా, 50 రూపాయలు ఇచ్చిన రాశారా, 10 రూపాయలు ఇచ్చి నా పేరు రాయర్రా, అంత బరువు అయిందిరా, అరే నా పేరే సరిపోలేదురా దానికి అని గోడ పెట్టుకో శిలాపలక పాల్గొట్టే వాళ్ళు ఉన్నారు. ఎక్కడ పేరు కనబడేది ఏంది? వీటి కొరకు పెంపర్లాడొద్దు, వీటి కొరకు ఆరాట. ఈరోజు క్రైస్తవులకి నేర్పుతున్నాం మేము సేవకులం. మా పబ్బం గడ్డానికి మేము చేసే పనులు ఇవి. దరిద్రం, దరిద్రం. మీ వీక్నెస్లు కొంతమంది పొగిడితే చాలండి 10 రూపాయలు 100 రూపాయలు ఇస్తాడు. నీ పేరు శిలాపలక మీద రాస్తున్నంటే 1000 రూపాయలు ఓరు నా శిలా అయ్యగారు 5000 1000 రూపాయలుగా తెచ్చింది 5 పేర్రా పేర్రా ఏంది? ఒక ఆయన మేము మందిరం కడుతున్నాం, మా టీవీ ఫాలోవర్స్, మా ప్రోగ్రాం ద్వారా దీవించబడిన వాళ్ళు, మీరు సందాదారులై దందాలు చేయకుండా సందాలు పంపితే, ఏంటి దందాలు చేయకుండా సందాలు పంపితే, ఇదిగో బలిపీఠం కాడ యెరూషలేము నుంచి ఒక మొక్క తెచ్చి నేను నాటుతాం, నిలబెడతాం, ఆ మొక్క కొమ్మలకి మీ పేర్లు తగిలిస్తాం. దేనికిరా? ఏ ఊరయ్యా అంటే దీనికోసం ఎగబడతాడుగా. ఒక ఆయన ఇదిగో నేను చర్చి కట్టబోతున్నాను, ఎవరైతే మన సంఘంలో ఎక్కువ కానుకెత్తారో వాళ్ళకి నా కారు బంపర్ ఆఫర్. అయ్యగారు తిరిగిన కారురా, దేవుడు ప్రసాదం రా, దేవుడు ఆశీర్వాదం రా. అసలు ఆ కారులో పోతే ఎవడు గొద్దడురా, అయ్యి బాబోయ్ అని చెప్పే చూసుకో. 2 లక్షలు ఇచ్చేవాళ్ళు 10 లక్షలు, 20 లక్షలు, 30 లక్షలు, 50 లక్షలు. ఆ కారు 5 లక్షలే. అరే మొదలు 5 లక్షలు రా ఇది, నువ్వు ఎంత ఇచ్చావు? దేవుని పనికి ఇవ్వడం తప్పేం కాదు, ఆశీర్వాదం. కానీ హెచ్చులు మరి ఎవరు చేయొద్దని చెప్తున్నా. దేవుడికి స్తోత్రం కలుగును గాక. పనికి వస్తాయా? దేవుడు ఇష్టపడతాడా?
పిన్నిగా దరిద్రుడా, అరే నీ పేరు అనవసరం నా పాస్టర్ లిస్టులో. అరే పిన్నిగా నువ్వు జనాలు మాయ చేస్తున్నారు, ఒరే మోలిగా, ఒరే మాయగా, ఒరే మాయోడా, ఒరే మెంట్లోడా, ఒరే మైండ్తో కూడా నువ్వు నన్ను అడ్డం పెట్టి బతుకుతారా, నీ పేరు అనవసరం అని కొట్టేసాడు అనుకో. ఆడికెళ్ళి నా పేరు అట్టమేనో చూడంటే కుదురుద్దా? పో అతను పోరా నాయన. ఏ ఏ దేవదూత నేను తెలీదా? I'm pastor Charles Finney, I'm in Govindapuram, I did ministry. ఎన్ని తెప్పాల్సి, ఎన్ని నొప్పులు, ఎన్ని గొప్పలు, నీకేం తెలుసు? నేను టచ్ అంటే ఎంతమంది పడిపోతే తెలుసా? ఆయన నామలో అద్భుతాలు చేశాను నేను, ఆయన నామలో స్వస్థతలు చేశాను నేను. ఎగురుతూ ఉంటే యేసు ప్రభు వస్తాడు. ప్రభువా, Lord, my Lord, I'm the servant of you. నేను నీ కొరకు సేవ చేశాను, నన్ను వదిలిపెట్టి వచ్చా, నేను గోవిందపురంలో ఉన్నా. ఎవడురా నువ్వు? ఒక్క మాటతో తెలిసావు అయ్యా నువ్వు ఎవడురా నువ్వా? అరే ఎంత చేసింది ఎందుకయ్యా, మర్చిపోయావా నన్ను? నువ్వు ఎవడు నా పో అంటాడు. మర్యాద పోవడం ఎటు? ఆయన అంటే అక్రమము చేయవారులారా అంటే సేవలో ఏం పోయింది? ఏం పోయింది? భక్తులు ఏం పోయింది? ఒరిజినాలిటీ పోయింది. భక్తులు ఏం పోయింది? క్రమబద్ధీకరణ పోయింది. సేవలో ఏం పోయింది? క్రమం పోయింది. విశ్వాసులో క్రమబద్ధీకరణ లేదు, వాక్య అనుకూలమైన విధానాల పద్ధతులు లేవు. అసలు అక్రమం చేయవారులారా మీరు నా యొద్ద నుంచి పోండిరా అన్నాడు అనుకో, అమాంతమైన అగలపడ్డమే. ఒకరు ఒకరు చూసుకోవడమే. అయ్య గారు ఎంత పని చేసావు నువ్వు, అక్కడ కొట్టుకుందామంటే కుదరదు, నన్ను కొడతామని చాలు నీకు పడపడ పడపడ మంట ఆడే కటకటకట ఉంటుంటావు, ఎవడు కాడే పడపడ పడపలు కొరుకుని ఆడమే. ఒక ఆయన బైబిల్ చదువుతున్నాడు, అచ్చట చీకటియు పండ్లు కొరుకుటి ఉండు అంటే, ఓహో యాపిల్ పళ్ళు, బత్తాయి పళ్ళు, ధాన్యం పళ్ళు ఎత్తారేమరా బాబు, ఆ పళ్ళు కాదురా నాయన, నోట్లో ఉన్నాయి 32 పళ్ళు, అవి పటపటపట కూరుకుంటావట. బాధ బాధ వేదన. అక్కడికి వెళ్ళకుండా ఉండాలంటే నీ పేరు జీవగ్రంథంలో రాయబడాలి. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. ఒక చిన్న ఆప్షన్ ఇచ్చాడు, పరిచయలో సహకారుగా మారితే, నీ వంతు నువ్వు చేస్తే నీ పేరు జీవగ్రంథంలో రాయబడుద్ది.